అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం స్థానిక పార్క్ సెంటర్ భోగలింగం జంక్షన్ వద్ద కీర్తిశేషులు దాడి భోగలింగం నాయుడు గారి నూతన విగ్రహ పునర్ప్రతిష్ఠ ఆవిష్కరణ సందర్భంగా కరపత్రిక ఆవిష్కరణ కుటుంబ సభ్యులు మరియు యంగ్ స్టూడెంట్స్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగన్నాథ స్వామి ఆలయ కమిటీ మాజీ చైర్మన్, యంగ్ స్టూడెంట్స్ క్లబ్ అధ్యక్షులు దాడి ఈశ్వర్రావు మాట్లాడుతూ, మాజీ మున్సిపల్ చైర్మన్ గా సుమారు 17 సంవత్సరాలు మరియు గౌరీ సంఘం వ్యవస్థాపక సభ్యునిగా, రైల్వే బోర్డు మెంబర్గా, ఏఎంఏఎల్ కళాశాల కరస్పాండెంట్గా, నూకాంబిక ఆలయ చైర్మన్ గా అనేక పదవులు అలంకరించి వాటికి వన్నె తెచ్చి అనకాపల్లి అభివృద్ధి ప్రదాతగా కీర్తిగాంచిన కీర్తిశేషులు శ్రీ భోగలింగం నాయుడు గారి విగ్రహ ఆవిష్కరణ 2025 జనవరి 12న భోగలింగం జంక్షన్ వద్ద దాడి భోగలింగం నాయుడు గారి కుమారులు వెంకట్రావు వారి కుటుంబ సభ్యులు మరియు యంగ్ స్టూడెంట్స్ క్లబ్ సహకారంతో అత్యంత ఘనంగా జరుపబడినని తెలిపారు. ఈ నూతన విగ్రహ ఆవిష్కరణకు మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు విగ్రహావిష్కరణ చేసి జ్యోతి ప్రజ్వలన చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, ముఖ్య అతిథులుగా AP urban finance infrastructure chairman Peela Govinda Satyanarayana, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి దాడి రత్నాకర్, అనకాపల్లి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకీ విచ్చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు మరియు లాయర్ శ్రీనివాసరావు, ఎస్ఎం నాయుడు, కొణతాల రాజశేఖర్, దాడి ఆదినారాయణ, కొణతాల కుమార్, బుద్ధా శేఖర్, యంగ్ స్టూడెంట్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు అనగా 12/1/2025న కీర్తిశేషులు మాజీ పురపాలక సంఘ అధ్యక్షులు శ్రీ దాడి భోగలింగం నాయుడు గారి నూతన విగ్రహ పునఃప్రతిష్ఠా కార్యక్రమం జరుగును. అనకాపల్లికి ఎంతో అభివృద్ధి ప్రదాతగా గతంలో ఆయన పురపాలక అధ్యక్షులుగా పనిచేసిన కాకుండా అనకాపల్లి వర్తక సంఘంలో కానీ, లేదంటే మార్కెట్ల కమిటీలో కానీ, లేదంటే నూకాంబిక చైర్మన్ కింద కానీ, లేదంటే ఏఎంఎల్ కళాశాల కరస్పాండెంట్గా, వ్యవస్థాపక అధ్యక్షులుగా ఎన్నో రకాలైన పదవులు చేస్తూ ఆ పదవులన్నింటికి కూడా వన్నె తెచ్చి అనకాపల్లి అభివృద్ధికి బాటలు వేసిన మహానాయకుడిగా గుర్తింపు పొందిన దాడి భోగలింగం నాయుడు గారి విగ్రహం, నూతన విగ్రహం రేపు ఆవిష్కరించడం జరుగుతుంది. దీనికి మన ప్రీతమ నాయకులైనటువంటి నాయకులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. ప్రారంభకులుగా శ్రీ కొణతాల రామకృష్ణ గారు మరియు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం శ్రీ దాడి వీరభద్రరావు గారు, అలాగే ముఖ్య అతిథులుగా సీఎం రమేష్ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, నాగజగదీష్ గారు మరియు దాడి రత్నాకర్ గారు, భీమర్శెట్టి రామ్కి గారు మరియు ఇతర అతిథులందరూ కూడా రేపు ఇచ్చేస్తున్నారు. కనుక ఈ కార్యక్రమానికి పుర ప్రజలందరూ కూడా హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసి ఆయనకి ఘన నివాళులు అర్పించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులకు, దీన్ని నిరంతరం ఇక్కడ ఉండి శ్రమించి చేస్తున్న వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా యంగ్ స్టూడెంట్స్ క్లబ్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అలాగే ఎల్లుట ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భోగి పండగ భోగలింగం గారి పేరు మీద తీర్థం కూడా జరుగుతుంది. భోగలింగం నాయుడు గారు ప్రవేశపెట్టిన అనేక సంస్కరణలు కానీ, ఆయన ముందు చూపు కానీ ఈ రోజుకి కూడా అనకాపల్లి డెవలప్మెంట్లో ప్రముఖ పాత్ర వహించిందని చెప్పడానికి మేము అందరం కూడా చాలా గర్వపడుతున్నాం. మాకు పెద్దలు చెప్పింది, ఆ రోజు దినపత్రికల ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, అనకాపల్లి మున్సిపాలిటీలో రాష్ట్రంలోనే మొట్టమొదటి లేఅవుట్గా ఈ నిదానం దొడ్డిని ఆయన తీర్చిదిద్దిన విధానం, అలాగే మార్కెట్ కమిటీ నుంచి వర్తక సంఘానికి వలతల ద్వారా ప్రతి నెల కూడా ఈ డబ్బులు వచ్చే విధానంగా, దాని ద్వారా పేదలకి మరియు వైద్య సహాయానికి ఆయన చేసిన కృషి, అలాగే నిదానం దొడ్లో కాకుండా మొత్తం అనకాపల్లి గవరపాలెం మొత్తం కూడా అతను వాటర్ సప్లై కోసం ఆయన తీసుకున్న చర్యలు కూడా ఎన్నో మన్ననలు పొంది, ఆయన ఆ రోజుల్లోనే అనేక ఉన్నత పదవులు చేయడమే కాకుండా అన్నిటికీ కూడా వన్నె తీసుకొచ్చిన వ్యక్తిగా ఈ రోజు ఆయన చిరస్థాయిగా ఉన్నారు. ఆయన గతంలో రైల్వే మెంబర్గా, నూకాలతల్లి గుడి చైర్మన్గా, అనకాపల్లి గౌరీ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులుగా, మరియు మార్కెట్ కమిటీ వ్యవస్థాపక సభ్యులుగా, అలాగే ఏఎంఎల్ కళాశాల వ్యవస్థాపక సభ్యులుగా అనేక పదవులు, ఎన్ని పదవులు చేసినప్పటికీ కూడా అన్నిటిలో కూడా తనదైన ముద్రను వేసి ఈ రోజుకి కూడా ఆ చెరగని ముద్రతో తన పేరు ప్రఖ్యాతుల్ని ఇప్పటికీ కూడా ఇనుమడింపు చేసేలా ఉన్నారంటే ఆ నిజంగా ఆయన యొక్క చరిత్ర మనందరం తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.